ఆర్మా వార్తలకు స్వాగతం. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టుకు నిరసనగా సత్యవేడులో వైఎస్ఆర్సీపీ ఆందోళన. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జ్ ధరించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ మాట్లాడుతూ, రాయలసీమ పెద్దాయనను ఎదిరించే సత్తా లేని వారు మిథున్ రెడ్డిపై తప్పుడు కేసులు బనాయించి అరెస్ట్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్ పేరిట ప్రజలను మోసం చేసి ఈవీఎం మాయతో గెలిచిన పార్టీ ఇప్పుడు జగన్ గారికి సమీపంగా ఉన్న వారిని టార్గెట్ చేస్తుందన్నారు. ఇది శాశ్వతం కాదు, ఎలా అరెస్ట్ చేశారో నీటిలో కడిగిన వజ్రంలా ఎంపీ మిథున్ రెడ్డి తిరిగి వస్తారని, తప్పుడు కేసుకి సమాధానం చెప్పాలని ప్రజలు గమనిస్తున్నారనేసి రాజేష్ గారు హెచ్చరించారు. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో మేమే గెలుస్తాం, మరలా ప్రజల్లోకి తిరిగి వస్తామని నూకతోటి రాజేష్ తెలిపారు. ఈ నిరసనలో బీరేంద్ర వర్మ, నిరంజన్ రెడ్డి, రమేష్ సహా అనేక మంది నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోరు వానలో నిరసన.
వైఎస్ఆర్ జై జగన్. నాలుగు రోజుల ముందు సిట్ అధికారులు మా మిథున్ రెడ్డి గారిని పిలిపించి విచారణకని పిలిపించి అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం మా వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఎందుకంటే లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడ కానీ మిథున్ రెడ్డి గారి మీద కానీ ఎవరి మీద కానీ ఆధారాలు కానీ ఎక్కడా లేవు. వీళ్ళు కావాలని ఇరికించి పెద్ద ఆయన్ని పెద్ద ఆయన ఫ్యామిలీని, పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని, ఎందుకంటే జిల్లాలో ఆయన్ని ఎదుర్కొనే సత్తా లేక మొన్న కూడా వాళ్ళు గెలిచారంటే ఈవీఎంల మీద గెలిచినారు కానీ ఎవరు సొంత సొంత దాని మీద తప్పుడు వాగ్దానాలు ఇచ్చి తప్పుడు సూపర్ సిక్స్ పథకాలు చెప్పి గెలిచారంతే. వాళ్ళు పెద్ద ఆయన్ని ఎదుర్కొనే ధైర్యం ఎక్కడా కానీ వాళ్ళకి లేదు. ఒక్క మా రాయలసీమ జిల్లాలోనే మా రాయలసీమ జిల్లాల్లోనే వాళ్ళ గడపలో అడుగు పెడితే ఏ పార్టీ వల్ల అయినా కానీ మేము కాదు లేదు చేయలేమనే మాట పెద్దిరెడ్డి గారి దగ్గర కానీ మిథున్ రెడ్డి గారి దగ్గర కానీ రాదు. నూటికి తొంభై శాతం పనులు చేసుకొని పోయిన వాళ్ళే జిల్లాలు కానీ రాయలసీమలో కానీ. అట్లాంటి ఫ్యామిలీని ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితంగా పర్యవసానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా దొంగ కేసులే, నిలబడే కేసులు కాదు, బేస్లెస్ కేసులే ఇవి. ఎక్కడ కానీ ఆధారాలు కానీ మన మిథునన్న కూడా చెప్పడం జరిగింది. నా ఫోన్ కావాలంటే కూడా ఇచ్చేస్తాను చూసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ ఆధారాలు లేకుండా డబ్బులు ఎక్కడికి పోయినాయో తెలియకుండా ఏమన్నా అడిగితే ఎలక్షన్లో ఖర్చు పెట్టేశారని చెప్తున్నారు. దానికి ఆధారం లేవు ఎక్కడ కానీ. అందరినీ ఈ కేసుల్లో ఇరికించి జగన్ గారికి ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కేసుల్లో ఇరికిస్తున్నారు. మొట్టమొదటిగా ఎందుకంటే మిథున్ చాలా సన్నిహితంగా ఉంటారు జగన్ గారికి, కాబట్టి మన మిథున్ గారిని ఇరికిచ్చేస్తే జగన్ని ఈ నిర్వీర్యం చేస్తామని అనుకుంటున్నారు. అది వాళ్ళ భ్రమ మాత్రమే. ఖచ్చితంగా కడిగిన ముత్యంలాగా మా మిథున్ రెడ్డి గారు మళ్ళీ బయటికి వస్తారు. ఖచ్చితంగా వచ్చేది మా గవర్నమెంటే. ఇలా తప్పుడు కేసులు పెట్టిన వారిని ఖచ్చితంగా మా గవర్నమెంట్ మళ్ళీ కూడా చూసుకుంటుంది. జై జగన్, జై జగన్, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం.
పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం.